Hello friends, welcome to Telugu Muchatlu channel. నటి తమన్నా గురించి తెలుగు వారికి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఆమె ప్రస్తుతం సౌత్ ఇండియన్ సినిమాలో ఒక అగ్ర నటిగా రాణిస్తుంది. ఆమె తెలుగు, తమిళ సినిమాల్లో కుదిరినప్పుడల్లా బాలీవుడ్ సినిమాలో కూడా నటిస్తూ ఉంటుంది. మిల్కీ బ్యూటీ tammanah bhatia సినిమాల్లో చాలా గ్లామరస్గా కనిపిస్తుంది. కానీ ఆమె హిందూ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు ఎంతో ప్రాధాన్యమిస్తుంది. తమన్నాకు భగవంతుని పట్ల అపారమైన నమ్మకం, భక్తి, విశ్వాసాలున్నాయి. ఈ కారణంగానే తరచుగా దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటుంది. ఇప్పుడు తమన్నా తన కుటుంబ సభ్యులతో కలిసి అస్సాంలోని గౌహతిలోని ప్రఖ్యాత కామాఖ్య ఆలయాన్ని సందర్శించింది. కామాఖ్య ఆలయంలో ఆమె ప్రత్యేక పూజలు చేసింది. ఈ సందర్భంగా పసుపు రంగు చుడిదార్, మెడలో హారం, శాలువా, నుదుటిపై కుంకుమతో ఎంతో ట్రెడిషనల్గా కనిపించింది మిల్కీ బ్యూటీ. నా ప్రియమైన వారితో కొన్ని మధురమైన భక్తి క్షణాలను గడిపాను అంటూ తమన్నా తన టెంపుల్ విజిట్కి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. గతంలో ఈషా ఫౌండేషన్లో జరిగిన శివరాత్రి, సంక్రాంతి, లింగ భైరవి దేవి పూజలో నటి తమన్నా పాల్గొన్న విషయం తెలిసిందే. తమన్నా షేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.